మనం చూసుకున్నట్లయితే దివ్యాంగులకు సంబంధించి ముఖ్యంగా ప్రభుత్వం మీద అయితే సో ఒక్కసారిగా అందరూ కూడా తిరగబడుతున్నారు. ఎందుకంటే దివ్యాంగులకు సంబంధించి ఆసరా పెన్షన్లు అయితే పెంచుతామని చెప్పారు కదా. ఆసరా పెన్షన్లు 6,000 రూపాయలకి అయితే పెంచుతామని చెప్పారు కదా. దానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో దివ్యాంగులకు ఆసరా పెన్షన్లు 6,000 పెంచాలని చెప్పేసి రాష్ట్రంలో ప్రతిపక్షాలన్నీ కూడా ఏకతాటిపైకి అయితే రావడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా దివ్యాంగులకు ఆసరా పెన్షన్లకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని చెప్పేసి వికలాంగుల హక్కుల పోరాట సమితి సంబంధించి సో డిమాండ్ అయితే చేశారు. దివ్యాంగులకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీపై సో విలేకరుల అంటే వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మందకృష్ణ మాట్లాడుతూ ఎన్నికల హామీ ప్రకారం దివ్యాంగుల పెన్షన్ 6,000 రూపాయలు, ఆసరా పెన్షన్ 4,000, తీవ్ర వైకల్యం ఉన్నవారికి 15,000 చొప్పున ఇచ్చే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పారనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇంకా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడమే కారణం ఇదని చెప్పేసి అన్నారు. ఎందుకంటే దివ్యాంగులకు 6,000 రూపాయలు, సాధారణ వారికి 4,000 రూపాయలు, అతి తీవ్ర సమస్య ఉన్నవారికి 15,000 రూపాయలు పెన్షన్లు ఇస్తారనే ఉద్దేశంతోనే కాంగ్రెస్కి అయితే ఓటేశారని. సో ఇచ్చిన తర్వాత సంవత్సరంన్నర ఏడాదిన్నర పూర్తయినా కూడా ఈ ఆసరా పెన్షన్ డబ్బులు పెంచకపోతే సో నెక్స్ట్ అయితే మీరు వచ్చే పరిస్థితి అయితే ఉండదని అది గుర్తుపెట్టుకుని అయితే ఇప్పుడు అర్జెంటుగా పెన్షన్లు అయితే పెంచాలని చెప్పేసి వీరైతే చెప్పడం జరిగిందనమాట. సో చాలా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పెంపుదల కోసం అందరూ ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారు. ఇది కానీ మీరు నిర్లక్ష్యం చేశారంటే దీనికి తగ్గ మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి చెప్పారు. సో తొందరలోనే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం కూడా చేపడతామని చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం అనమాట. సో ఎవరైతే ఆసరా పెన్షన్లు డబ్బులు పెరగాలని ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.